ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపలే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపలే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు, నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా, మాదరణ నీవే ప్రభువా.
చదవబడినటువంటి లేఖన భాగంలో నుంచి మనం ఒక మాటని చదువుకుందాము. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్టయితే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
నీ లోగిట నీ భార్య
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడునని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. మన పిల్లలు అభివృద్ధి కావాలని, మన పిల్లలు చక్కగా ఎదగాలని మనము ఎంతో ఆశపడతాం. దేవుడు బిడ్డలను మనకు ఇస్తూ ఉన్నాడంటే ఊరకనే మనకు బిడ్డలు రావడం లేదు. మనము ఎంతో కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆ బిడ్డల్ని మనము కంటూ ఉన్నాం. మరి వనజ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చూసినప్పుడు తను ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఆ బిడ్డ కోసం ఓర్చుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎంతో కష్టపడింది. మరి అలా కష్టపడి మనము దేవుని వలన పొందినటువంటి ఆ బహుమానాలు మన జీవితంలో చక్కగా ఆశీర్వదించబడాలి, వారు చక్కగా ఎదగాలి, ఫలించాలని మనకి ఎంతో ఆశ కలిగి ఉంటాము. అదే రీతిగా ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది.
ఒలీవ చెట్టును గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆ ఒలీవ చెట్టు సుమారు పది నుంచి నలభై అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. దాని యొక్క జీవితము వెయ్యి సంవత్సరాల వరకు ఉంటుందంట. వెయ్యి సంవత్సరాల వరకు ఒలీవ చెట్టు యొక్క జీవితం ఉంటుందంట. ఆ ఒలీవ చెట్టులో నుంచి, ఆ కాయల్లో నుంచి తైలం తీస్తారు. అది దేవుని సన్నిధిలో దీపములు వెలిగించడానికి, వెలుగుగా ఉండడానికి, తర్వాత కొన్ని సౌందర్య సాధనాల్లోనూ, కొన్ని ఆరోగ్యకరమైనటువంటి ఉత్పత్తుల్లోనూ దాని యొక్క ఆయిల్ని మనం వాడుతూ ఉంటారు. అయితే ఇంకా ఒలీవ చెట్టుకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అది వెయ్యి సంవత్సరాలు జీవిస్తుందని చెప్పాం కదా, అది ఎన్ని ఆటుపోట్లైనా తట్టుకొని జీవించగలుగుతుందంట. దాని యొక్క వేర్లు చుట్టూరా వ్యాపిస్తూ ఉంటాయి. ఆ యొక్క చెట్టు తన జీవితకాలం అయిపోయిన అయిపోయేటువంటి సమయంలో ఆ వేర్లలో నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న పిలకల్ని మరలా అవి పెంచి పెద్ద చేస్తే ఆ యొక్క పెద్ద చెట్టు చుట్టూ కూడా ఇవన్నీ ఆ పిలకలు ఎంతో చక్కగా మరలా ఫలించడానికి సిద్ధపడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు, నీళ్లు లేక ఎండిపోయినప్పుడు, మరి కొన్ని కొన్ని సార్లు అది ఆ చెట్టు ఎండిపోవడం జరుగుతుంది. కానీ ఆ విధంగా మనకి అనిపిస్తుంది. కానీ ఎన్ని సంవత్సరాలు అలా ఉండినా కానీ అనుకూలమైనటువంటి వాతావరణం మరలా వచ్చినప్పుడు చక్కగా చిగురించేటువంటి స్వభావము దానికి ఉంటుంది. అంటే ఎలాంటి పరిస్థితులైనా కూడా తట్టుకొని నిలవబడగలుగుతుంది. మనం ఉదాహరణగా మనం చూసినట్లయితే నోవాహు దినాల్లో జలప్రళయం వచ్చినప్పుడు సృష్టిలో ఉన్నటువంటివన్నీ కూడా మునిగిపోయాయి. మొట్టమొదటిగా నేల మీద నీళ్లు ఆరినవో లేవో అని నోవాహు పావురాన్ని పంపించినప్పుడు పావురం ఏం తీసుకొచ్చింది? ఒక ఒలీవ కొమ్మను తీసుకొచ్చింది. అంటే ఎలాంటి పరిస్థితులైనా కూడా తట్టుకొని మరలా చిగురించగలిగేటువంటి పరిస్థితి ఒలీవ చెట్టుకి ఉంది. అయితే ఆ చెట్టు చక్కగా ఎదగాలి, ఫలించాలి అంటే దాన్ని పండించేటువంటి, దాన్ని చేసేటువంటి తోటమాలి చక్కగా దాన్ని తవ్వి మంచిగా ఎరువు వేసి దాన్ని చక్కగా పోషిస్తూ పక్కన వచ్చేటువంటి చిన్న చిన్నటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా కట్ చేస్తూ ఉంటే ఎంతో చక్కగా ఆరోగ్యంగా అది ఆ చెట్టు పెరుగుతూ ఉంది. అయితే మన బిడ్డల్ని కూడా మనం అలా పోల్చుకొని దేవుని వాక్యంలో చెప్పినట్టు ఒలీవ చెట్టు, ఒలీవ మొక్కల వలె నీ బిడ్డలు ఉంటారు అంటే మన బిడ్డలు కూడా చక్కగా ఎదగాలి, చక్కగా ఫలించాలి, లోకానికి వెలుగుగా ఉండాలి, మరి దేవునికి మహిమకరంగా బిడ్డలు జీవించాలి అంటే మనం కూడా మన బిడ్డల్ని పెంచేటప్పుడు ఒక తోటమాలిగా, ఒక వ్యవసాయకుడిగా మన బిడ్డల్ని కూడా ఆ యొక్క చెట్టుని ఎలాగైతే కాపాడుతారో మన బిడ్డల్ని కూడా అలాగే మనము కాపాడవలసినటువంటి వారమై ఉన్నాం. మంచి మార్గములు ఆత్మీయంగా దేవునికి మహిమకరంగా మన బిడ్డలు పెరగాలి అంటే ఊరకే అక్కడ వాక్యం చదువుకొని మన ఇంట్లో ఏదో కార్యక్రమం జరుగుతుందని ఆ వాక్యం చదువుకొని ఈ ప్రకారంగా మన బిడ్డలు ఉండాలని ప్రార్థన చేస్తే అవదు.
మనం ఏం చేయాలి? ఆ బిడ్డలు అలాగ ఎదగాలంటే ఒక చెట్టుని ఒక తోటమాలి ఏ రకంగా అయితే పెంచుతాడో మన బిడ్డల్ని కూడా ఆ విధంగానే మనము ఎదిగింపు చేయవలసినటువంటి వారమై ఉన్నాము. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాటను అక్కడ మనం చదువుకోగలిగితే దేవుడు ఒక మాటను వ్రాయిస్తూ చెప్తూ ఉన్నాడు, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి అంటున్నాడు. మన పిల్లల్ని దేవుని యొక్క శిక్షలోను దేవుని యొక్క బోధలోను మనము పెంచవలసినటువంటి వారమై ఉన్నాము. ఎలాగంటే ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకోగలము. అక్కడ ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయంలో కొన్ని మాటలు అక్కడ మనం చదవగలము. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చూసినట్లయితే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పడుకుండునప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. మన పిల్లలకి మనం ఏం చేయాలో తెలుసా? చిన్నప్పటి నుంచి కూడా దేవుని మాటలతోటి వాళ్ళని పెంచాలి అంటున్నాడు దేవుడు. మనం చెప్పేటువంటి మాటలు కాదు, లోక సంబంధమైనటువంటి మాటలు కాదు, దేవుని మాటలతోటి మనము పెంచాలి. ఒక పాట పాడుతున్నా దేవుని పాటను పాడి వాళ్ళకి వినిపించాలి. ఒక మాట మాట్లాడుతూ ఉన్న దైవిక సంబంధమైనటువంటి మాటలతోటి వాళ్ళని పెంచవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ఎప్పుడైతే దైవిక సంబంధమైనటువంటి మాటలతోటి దైవిక సంబంధమైనటువంటి పాటలతోటి వాళ్ళని దేవునిలో మనం పెంచగలుగుతామో వాళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళు అయినా కూడా ఎక్కడ కూడా తప్పిపోనటువంటి స్థితిలో ఉంటారు. ఈరోజు మన ఇమ్మానుయేలు వనజ యొక్క కుమారుడు ఐదో నెల నిండింది, అంతవరకు కూడాను పాలతో పోషించబడ్డాడు. ఆ తర్వాత బలమైనటువంటి ఆహారం కావాలి. తను ఎదగాలంటే ఘనాహారం పెట్టాలి. ఇంకా పాలతోటి తను ఇంకా ఎదగలేడు. పాలతో ఎదిగేటువంటి వయసు ఆరు మాసాల వరకు మాత్రమే. అక్కడి నుంచి ఘనమైనటువంటి ఆహారం ఇచ్చినప్పుడు మాత్రమే వారు చక్కగా ఆరోగ్యంగా శారీరకంగా ఎదుగుతారు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని యొక్క వాక్యం అనేటువంటి పాలతోటి మన పిల్లల్ని శారీరకమైనటువంటి ఆహారంతో పాటు దేవుని వాక్యం అనేటువంటి పాలతోటి మన పిల్లల్ని కూడా మనము పెంచవలసినటువంటి వారమై ఉన్నాం. ఎప్పుడైతే మన పిల్లల్ని ఆ రీతిగా మనము పెంచుతూ ఉన్నామో, ఇందాక మనం చదువుకునేటువంటి మాటను అక్కడ మనం చదువుకున్నాము. అప్పుడు మన పిల్లలు ఎలాగుంటారో తెలుసా? మన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల్లాగా ఉంటారు. ఎందుకంటే దేవుని మాటలతోటి వారు చేసేటువంటి తప్పుని ఖండిస్తూ వారిలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను సరిచేస్తూ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని మనం దేవుని యొక్క వాక్యం ప్రకారము వారిని పెంచేటువంటి వారంగా ఉండాం. కాబట్టి వారు తప్పులన్నీ కూడా సరిచేయబడి చక్కగా వాళ్ళు ఎదిగేటువంటి అవకాశం ఉంది, ఎదిగేటువంటి అవకాశం ఉంది.
ఎప్పుడైతే దేవుని వాక్యంలో మనల్ని మన బిడ్డల్ని పెంచగలుగుతూ ఉన్నామో ఎలాంటి పరిస్థితినైనా వారు తట్టుకునేటువంటి స్థితిని ఉంటుంది. నూట ఇరవై ఏడవ కీర్తనలో ఒక మాటను మనము చివరి మాటను మనం చదువుకోగలము. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొదిని నింపుకొని వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతోటి వాదిస్తారు. చిన్నతనం నుంచి కూడా మన బిడ్డలను దేవుని వాక్యములో మనము పెంచగలిగినట్లయితే, ఒక వేటగాడు తన అంబుల పొదిలో మంచి బాణాలను నింపుకొని ఒక టార్గెట్ను గురి చూసి ఎలాగైతే కొట్టగలుగుతాడో, ఏదైనా ఒక అపాయం వచ్చినప్పుడు ఎలాగైతే దాన్ని ఛేదించగలుగుతాడో, మన బిడ్డల్ని కూడా ప్రభువు యొక్క శిక్షలో చిన్నతనం నుంచి దేవుని వాక్యంతో మనం పెంచినప్పుడు ఏదైనా పాపము తనకు అంటుతూ ఉందన్నప్పుడు తన దగ్గర ఉన్నటువంటి తన లోపల ఉన్నటువంటి వాక్యం అనేటువంటి బాణంతో దాన్ని ఎదుర్కొంటాడు. ఏ రోజైతే మన పిల్లలు ఆ రీతిగా ఉంటారో మరి మనం ఎట్లాగుంటాం తెలుసా? పాపములోకి పోకుండా ఉన్నప్పుడు మనం కూడా ఎంతో గర్వంగా నడుచుకోగలం. మాట చెప్తారు, ఒక చిన్న పద్యం లాంటిది ఒక మాట చెప్తారు. ఒక పుత్రుడు పుట్టినప్పుడు తండ్రికి సంతోషము కలగదంట, కానీ ఆ పుత్రుని అనేకులు కనుగొని పొగిడినప్పుడు ఆ తండ్రికి సంతోషం కలుగుతుంది. ఒక బిడ్డ పుట్టినప్పుడు కలిగేటువంటి సంతోషం కంటే కూడా ఆ కుమారుణ్ణి అనేక మంది పొగిడినప్పుడు, పలానా వాళ్ళ బిడ్డ, ఈ బిడ్డ ఎంత చక్కగా ఉన్నాడని పొగిడినప్పుడు తల్లిదండ్రుల యొక్క హృదయము ఆనందంతో ఉప్పొంగుతుంది. మన బిడ్డను మనం చిన్నతనం నుంచి దేవుని వాక్యంలో పెంచలేదనుకోండి, వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించినప్పుడు మన వేదన అంతా ఇంత కాదు. ఎప్పుడైతే మనము మన బిడ్డల్ని ఆ రీతిగా మనము పెంచగలుగుతామో, ఆ బిడ్డల్ని మనం పెంచినప్పుడు, మరి యిర్మీయా గ్రంథంలో ఒక మాటను మనం చూడగలము. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాటను మనం చదువుకుందాము. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, వానికి యెహోవా ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. మన బిడ్డలు ఫలించేటువంటి స్వభావం కలిగి ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని చిన్నతనం నుంచి కూడా వారి హృదయంలో ఉంచాలి. లోక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి ఆహారంతో పాటు వాక్యం అనేటువంటి పాలతో మన బిడ్డల్ని పెంచినప్పుడు చిన్నతనం నుంచి కూడా చక్కగా ఎదుగుతారు. మరి మన యొక్క భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఒక ఒలీవ చెట్టు ఎలాగైతే అనేకమైనటువంటి ఉపయోగాలు కలిగి ఎక్కడ కూడా వాడిపోకుండా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా తట్టుకొని నిలబడి మరలా చిగురిస్తుందో ఆ రీతిగా మనకు బిడ్డలు ఉండాలి అంటే దేవుని వాక్యంలో వాళ్ళని పెంచవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడు కూడా ఇమ్మానుయేలును వనజను ప్రేమించి మరి ఎన్నో కష్టాలకు ఓర్చి ఆ బిడ్డని వాళ్ళు దేవుని దగ్గర నుంచి పొందుకున్నారు. వారికైతే మనం చెప్పే అవసరమే లేదు, వారికే పది మందికి చెప్పగలిగినటువంటి దైవజనులు. మరి వారి బిడ్డను కూడా చక్కగా చిన్నతనం నుంచి దేవుని వాక్యంలో దేవుని యందు భయభక్తులు కలిగేటువంటి బిడ్డగా పెంచి మరి దైవికమైనటువంటి బిడ్డగా ఆ బిడ్డను ఎదిగింపు చేయాలని, ఆ బిడ్డ జీవితంలో కావలసినటువంటి ప్రతి అవసరత కూడా దేవుడు తీర్చి శారీరకంగా ఆత్మీయంగా ఆ బిడ్డను బలపరిచి దేవునికి మహిమకరంగా ఆ బిడ్డ ఎదగాలని కోరుకుంటూ నా మాటల్ని ముగిస్తున్నాను.